అయ్యో ఏంటయ్యి ఇది మందు ఎక్కువైందండి అవునా మరి హాస్పిటల్ ఎందుకు జాయిన్ చేశారు నేను జాయిన్ చేయటం ఏంటండి ఈడే బార్ అనుకుని లోపలికి వెళ్ళిపోతున్నాడు ఓహో సరే గారి ఎముకల వారు ఎక్కడ ఉంది రైట్ జరగ కనపడితే థ్యాంక్ యూ రా రా సార్ రా ఎందుకు సార్ సడన్ గా హాస్పిటల్ కస్టమర్ నే కన్నట్టు పీకేసిందా కుక్క ఎలా ఉందండి కుక్క బాగానే ఉంది పేషెంట్ పోసినా బాలేదు ఎలా ఉంది మంచి టెండర్ గా ఉంది నర్స్ కదా పేషెంట్ కి ఎలా ఉందని అడుగుతున్నాను అవును చిట్రాజు మీ తమ్ముడు హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నాడు అని కదా అవును సార్ మరి అయితే ఇంకే కదా పనులు మన కూడా పలకరించేద్దాం లేని తమ్ముడిని ఎలా పలకరిస్తారో బాబు ఏంటి లేడా అంటే గృహలో లేడని అంటున్నానండి చూద్దాం ఏ వార్డు ఏ వార్డు అంటే తమ్ముడు తమ్ముడు ఏంటి మీ తమ్ముడా అవునండి మా తమ్ముడికి టెస్ట్లు చేశారు ఇప్పుడు ఆపరేషన్ చేస్తారు కావచ్చు అయ్యో అయ్యో నువ్వేం బాధపడక చిత్రరాజు అవును చిత్రరాజు బాధపడు నువ్వు ఎప్పుడు సరే నేనే కదా తమ్ముడికి టెస్ట్లు అన్ని చేయించింది అమ్మ బోనాల తల్లి ఈ ఆపరేషన్ సక్సెస్ కావాలి అవ ఎందుకంటే ఇంకా యాభై వేల రూపాయలు బ్యాలెన్స్ కట్టాలి దానికోసం ఆపరేషన్ ఆపేస్తారా ఇదిగో యాభై వేలు తీసుకెళ్ళ థ్యాంక్స్ అండి వస్తాను నువ్వు ఎక్కడికి వెళ్తున్నారా బిల్లు కట్టేసి కౌంటర్ దగ్గరే ఉంటాను అయితే ఓకే అక్కడ మీట్ అవుతాను ఆ పేషెంట్ తాలూకు ఎవరు మా చిత్రరాజు అండి ఓసారి పక్క వస్తారా ఆ లేడీ టెర్రరిస్ట్ కి నీకు ఏంట్రా సంబంధం ఆమె ఎన్కౌంటర్ లో మిస్ అయింది అందుకే ఈ హాస్పిటల్ అడ్మిట్ అయింది ఆవిడకి నాకు ఎలాంటి సంబంధం లేదండి మా బాసు తప్పించి వారు అబద్ధం ఆడారంతే మరి నన్ను తప్పించుకోవడానికి ఏం చేస్తావరా అమౌంట్ ఇప్పిస్తాను మీకు ఆ కౌంటర్ దగ్గర జూలో ఫుల్ గుడ్డేసి వాళ్ళ ఫేస్ వేసుకుని ఒకడు ఉంటాడు వాడిని అడిగి పదివేలు తీసుకుంటాడు ఇవ్వకపోతే కౌంటర్ దగ్గర ఎన్కౌంటర్ చేసేయండి పెస్ట్ ఉంది కదా రే ఏమంటుంది ఆ ఎస్ఐకి పది నేను పత్తి మిగతా బ్యాలెన్స్ ఇదిగో అమరే అవునండి మీ తమ్ముడు ఆడి గేడెడి వా వా ను వచ్చా ఏ ఫేచరా ఆ పక్కనే చిన్నపిల్లల వార్డు వాడ్ ఉంది అలా ఎక్కడి నుంచి వస్తున్నా బావా ఏ మీ అక్క నువ్వు చిన్న పిల్లకి కిడ్నీలు అమ్మేసుకుంటున్నారా బాది ఎర్గో వచ్చారు దీనికి నెక్స్ట్ ఇన్‌స్టాల్మెంట్ రెడీ చేసుకో బాద్ర తమ్ముడు అదక గారు అమెరికన్ గారు అబ్బ్ తుప్ ఎంటెడి ఫేస్లు షేవ్ చేసుకుంటున్నాను మనం చూస్తే అలా కనిపించట్లేదే అంత ఏంటి సంగతి మీకు ముఖ్యమైన విషయం చెప్పాలి ఏంటది ప్రేమిస్తున్నానండి మిమ్మల్ని కాదు ఇంట్లో పనం పని మంచినా ఏదో నా రేంజ్ కల్లా సెట్ చేసుకున్నాను డ్రైవర్ లవ్ స్టోరీ బానే మెయింటైన్ చేస్తున్నావురా ఏ డ్రైవర్లు అయితే ప్రేమించరా వాళ్ళకి పిల్లలు రారా అయితే ఇప్పుడు నన్నేం చేయమంటావు మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళమ్న్నంత మాట్లాడి మా పెళ్లి చేయండి మా కుటుపడి మీ పేరే పెట్టుకుంటాం ఆహా యజమాన్ అంటే నీకు ఎంత ప్రేమరా మీ ఉప్పు కారం మసాలా తిని బతికినండి ఆ మాత్రం విశ్వాసం లేకపోతే ఎలా అండి సరే మా పెళ్లి కన్నా ముందు మీ పెళ్లి చేర్పిస్తాను రేపు మద్దరు కలిసి అక్కడికి వెళ్దాం మీ పెళ్లి మూర్తాం అప్పుడు ఫిక్స్ చేద్దాం మీరు దేవుడు ఇదే నీ కాంతం నివసించి అంత ఎట్ట వద్దులండి ఇల్లు చిన్నదేనా నా కాంత హృదయం మాత్రం చాలా విశాలమైనది ఎలా కావాలండి మీరు పేరెంటా రెంటా రెంట్ కట్టడానికి అది కాదు కాంతం తండ్రి మీరేనా అవును నేనే అయితే ఏంటి మీ కాంతం మా హౌస్ కీప్ చేస్తుంటుంది ఏం కుసేవరా నా కూతురు నీ కీప అయ్యో ఆగండి మీ అమ్మాయి మా ఇంట్లో పని మంచి చెప్తున్నాను మీ వస్తున్న విషయం మీ కాంతం చెప్పలేదండి ఆయన చెప్పలేదండి నాకు చెప్పింది రెండు బాబు రండి ఐఎం శ్రీనివాస్ ఫ్రం అమెరికా రెండు బాబు ఫ్రం రాజమండ్రి మా డ్రైవర్ నెలకు పదివేలు జీతం త్వరలోనే సొంతంగా కారు కూడా కొనుక్కుందాం ట్రావెల్స్ పెట్టుకునే ఆలోచన కూడా ఉంది ఇందుకే ఇవన్నీ మాకెందుకు చెప్తున్నారు ఎందుకంటే హలో అలాగేనండి రాజారావు గారు అర్జెంట్గా ఆఫీస్కి రమ్మంటున్నారు నీ వెళ్ళాలి అయితే వెళ్ళు నీ మ్యాచ్ ఫిక్సింగ్ సంగతి నేను చూసుకుని వస్తాను కట్టం వస్తారేమో ఫ్రీ అని చెప్పండి మాత్రం బాసెస్ పెట్టమని చెప్పండి మిగిలిన విషయం మాట్లాడతారు అవును మా రంగబాబు మీ అమ్మాయి కాంతాన్ని ప్రేమించట తన్నే పెళ్లి చేసుకుంటా వాడు మీ అమ్మాయిని ఎక్కడ లేపికెళ్ళిపోతాడని భయం వేసి నేనే మాట్లాడడానికి వచ్చాను పెద్ద ఒకసారి రండి బాబు మాట్లాడుకుందాం షోర్ అవుతారు అక్కడ ఏం మాట్లాడుతున్నాడు ఏంటో గా ఉంది ఏంట్రెస్ట్ ఇంకా రాలేదు నేను కూడా ఆయన కోసం ఎదురు ఏ ఇస్తానని చెప్పి నా దగ్గర రెండు వందలు కూడా రంగబాబు మీరు ఎప్పుడు వచ్చారు చాలా సరిపోయింది సోష వచ్చి పడిపోయి ఇప్పుడే లేచాను ఉండండి లాగుతాను మనిషి లోపలిపోయాడు ఇంట్లో ఎవరు లేరా ఏంటంటే డబ్బులు బుల్డోజలు ఆల్మోస్ట్ అలాంటిదే ఆ కుమ్మేసింది గుమ్మేసింది తీసి కట్నంగా అడిగారు ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది పెళ్లి అయిపోయిందా అవును హస్బెండ్ దుబాయ్ లో కార్పెంటర్ ఏ వాడికి కార్పెంటర్ కాదే కార్పెంటర్ బడ్డ్రంగి మేస్త్రీ అక్కడికి వాళ్ళిద్దరికి విడాకులు ఇప్పించేస్తా అన్నాను మరి ఒప్పుకున్నారా ఒప్పుకోవడం ఏంటి తరిమి తరిమి కొట్టారా ఎంత పని చేస్తుంది నన్ను నవ్వించి కవించి ప్రేమించినట్టు నటించి ఎంత మోసం చేస్తా ఉండండి దాన్ని ఇప్పుడు కారు గడిగినట్టు గడిగేస్తాను రంగబాబు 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 అది కదా నడవలేబోతున్నా గడ్డ డ్రాప్ చేయి అసలే లవ్ పిల్లలు బాధపడుతున్న మధ్యలో మీ కూడా వెంటండి పండే అసలు నువ్వేం చేసావు తెలుసా ఇప్పుడు పక్క సరిదాను దీనికి ముందు ఉప్మా చేశాను అంతకు ముందు స్నానం చేశాను కాదు ఈ స్వచ్ఛమైన ప్రేమికుడిని మోసం చేశావు నీకు పెళ్ళైందని నిజం దాచేసి నా హృదయంతో సైనా నెహ్వాల్ బ్యాడ్మింటన్ ఆడుకున్నాయి వద్దు సురేఖంతో నటించుకో నీకు పెళ్ళైందని నీ మొగుడు దుబాయ్ లో వేస్తే నాకు ఎంత చెప్పలేదు ఓహో చెప్తే నీ ముగ్గురితో ఫ్రీగా సోఫా సెట్లు డబుల్ కార్డ్ పంచాలు చేయించుకుంటాను భయం అవునా నీకు పెళ్లి కాలేదని నువ్వే నా మిస్సెస్ ఎన్నో కాలాలు కరాను ఇప్పుడు నా పరిస్థితి పెట్రోల్ లేని కార్ లాగా పంచర్ అయిన టైర్ లాగా అయిపోయింది నీకు ఎంతమంది పిల్లలు ఐదు చూడడానికి మాత్రం పిల్లలు తెల్లా ఉండవు జీతం రాగానే నీ పిల్లలకి బట్టలు బిస్కెట్లు కొనబెడతాను ఉంటాను అమ్మాయి గారు ఆ అమెరికా ఆ డ్రైవర్కి నాకు పెళ్లి అడిగాడంట దాంతో మా అమ్మ బాబు పాపం వచ్చి ఆయన చెత్త కొట్టేశారు మీ అవును ఎవరు నేనే మరి నువ్వు మా అమ్మాయి గారు మణిమాల ఈ రోజు అమావాస్ తెలుసు నీలకంఠం చౌకి ఫిక్స్ నా మెడికల్ సైన్స్ చేయమంటారా మెడికల్ షాప్ స్వెల్లింగ్ మెడికల్ సైన్స్ గురించి మాట్లాడవే పోనీ మెకానిక్ చేయమంటారా ఇప్పుడు లైన్లోకి వచ్చావు స్కార్పియో బ్రేక్లు తీసాయి అది మనకి రెంచీతో పెట్టిన విద్య నేలకంఠం రోజు సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకుంటూ ఆఫీస్కి వెళ్తాడు ఈ రోజు కూడా వెళ్తాడు కానీ తిరిగి రాడు ఆ డెడ్ బాడీ దగ్గరికి మనం వెళ్తాం నీ పని మీద ఉండు ఓకే డాక్టర్ ఇంటికి ఇంటికి నువ్వు అయిపోయిందా ఏంటి అయ్యేది వెంటనే తీసేయడానికి అవున ఒంటి మీద పట్ల బ్రేకులు నీకు కాము తక్కువ కామెడీ ఎక్కువ తీసేసాను ఇంకా ఎంత గట్టిగా నొక్కినా బ్రేకులు పడ వెరీ గుడ్ ఇప్పుడు నువ్వు సైడ్ అయిపో చిన్న దినానికి వచ్చి భోంచేసి వెళ్ళిపో అప్పుడే వచ్చేటి అడు చూడు ఏంట్రా ఇలా వచ్చారు నా అడ్రస్ ఎలా తెలిసింది అడ్రస్ ఏంటి బావా నీ వేసే ప్రతి అడుగు మాకు తెలుసు అయితే ఇప్పుడు దాకా నేను నిన్న అడుగు చెప్పు మీ అక్కని షేర్ ఆర్డర్ తిప్పినట్టు తిప్పుతున్నావు ఎలా నా పేమెంట్ ఆ పని మీద ఉన్నానే ఇస్తాను నా పాలిట మొబైల్ బిల్లు తయారయో చెట్టుకు ఏం చెప్పిస్తావా అవును నేనే గనుక పతివ్రత అయితే నువ్వు పతివ్రత అయితే నీతోనే కాపురం చేతి కదే అలా ఇంకా టైం ఉంది కదా మళ్ళీ వద్దాం ఎలాండే ఒరే నువ్వు ఇంకా ఉన్నా పెట్టి ఆళ్ళతో వెళ్ళిపోవచ్చు కదా ఛార్జీలు కలిసి వస్తాయి ఆఫీస్కి వెళ్తున్నట్టున్నారు కాదురా శ్మశానానికి వెళ్తున్నాను ఓకే సార్ హ్యాపీ జర్నీ నీకు విషయం చెప్పరా చెప్పండి నాతో పాటు వస్తా కుదరదు సార్ కోర్టులో మద్ర కేసు వాదించాలి నువ్వు అబద్ధం చెప్తా లేదు సార్ నిజంగా నువ్వు వాదించాలి ఎందుకంటే మంచిది నలభైలో పోనీ ముసలి చూడు సార్ నాన్న రోడ్ చూడండి హండ్రెడ్ దాటి మీ ఏది కూడా దాటి స్పీడ్ స్పీడ్కి ఏదితో పని మీరు ఇంకా మీరు నార్మల్ స్పీడ్కి వచ్చేది సార్ స్పీడ్ బ్రాక్ నా కార్ కూడా వచ్చి రాదు

ఆంటీ ఈ రోజుల్లో కూడా అమ్మాయిలు సిగ్గులు మొగులు రగులు అని కూర్చుంటే ఎలా ఆంటీ నాతో పాటు లంచ్ చేస్తే మణిమలకు టేబుల్ మేనర్స్ తెలుస్తుంది మేనర్స్ తెలిస్తే చాలు టేబుల్ మేనర్స్ వెజిటబుల్ మేనర్స్ ఇవేం తెలియక రాను సార్ రాను సార్ రమ్మండి రాను ఉదరేంటి సార్ అంకుల్ రమ్మండి వెళ్ళొచ్చు కదా కరెక్ట్ గా చెప్పా థాంక్స్ ఇంతకి ఎక్కడ అంకుల్ ఇక్కడికే అన్నంగ సర్దాక ఫోన్ చేస్తారని వాట్ ఆఫ్ డ్రైవర్ మందు కట్టి ఫోన్ చేస్తాను ఏ మీకు ఇష్టం లేదా లేదు అయితే ఒక పది చేయండి ఇది ఎక్కడ బేటికి వెళ్ళి మిస్ లో ఫోన్ చేయండి నేను ఎక్కడ ఫోన్ చేస్తా ఏ బాబాయ్ బై మాస్తుంది

భోజనం కావాలంటే ఇక్కడ గుజ్జం కావాలంటే బచ్చి బాగు అతనికి బయ పడతాది బాబో బోచేదే రాయించడం లేదంటే నీ ఇక్కడి నుంచి పంపించేస్తా అంత పని అండి గుడ్ లేకుండా పెద్దకని కానీ మిమ్మల్ని చూడకుండా ఒక క్షణం కూడా ఉండలేను లెట్స్ లంచ్ ఈ రోజు మీకు ఉపవాసం కాదు ఉపవాసం నీకు నాక యామ్ ఆ డ్రైవర్ ని చేసినందుకు ఈ రోజు నీకు పస్తు ఇదే నీకు పనిష్మెంట్ కాంతో కోర్లని సాధించి ఏంటమ్మా బయటకి వెళ్దాం అంటున్నాడు బయటికి వెళ్దాం అంటున్నాడా అవును సరదాగా వెళ్ళండి అమ్మా బయటికి వెళ్దాం అంటుంది అతను కాదు ఇతను హాయ్ అంకిల్ మణిమాలను తీసుకెళ్లి అలా సిటీ చూపించా మా సిటీ మాకే చూపిస్తావా బుద్ధి జ్ఞానం ఉందా నీకు కొన్ని మణిమాల్ చూపిస్తే నేను చూస్తాను వాట్ ఈస్ ఏడ్చినట్టుంది బాబు ఏంటండి మా అమ్మాయి బయటకి వెళ్తాట కొత్త వాడు వెళ్తావేంటి

తను నా ఫియాన్సే తనకి ఏం కావాలన్నా నేనే కొన్నాను ఓకే నేను చెప్పింది కూడా నీకే థ్యాంక్ యూ నిన్న భోజనాల దగ్గర ఆ డైనోజార్ గడు మిమ్మల్ని ఇన్సల్ట్ చేస్తుంటే వాడిని తిప్పకుండా వెళ్ళిపోయారేంటి ఎంతైనా ఆయన మా ఓనర్ కదండి బాగుంది ఏంటండి మీ యాక్టింగ్ యాక్టింగ్ అంటే బాబు ఆయన మా ఓనర్ నేను డ్రైవర్ని ఓకే ఓకే ఆయన మీ ఓనరే అయితే మిమ్మల్ని హర్ట్ చేశాడు కదా సరదాగా కాసేపు టీస్ చేద్దాం ఓకే టీసింగ్ అంటే నాకు చాలా సరదాను బాబు అందులోకి డైనోసర్ గడిని నడిపించడం అంటే నాకు మరీ